హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జగనన్న కాలనీ చూద్దాం రండి. ఇది main road, highway road, Y S R Jagananna colony layout చూడండి. ఆల్మోస్ట్ చాలా మంది అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఎంతమందికి వచ్చినాయంటే మూడు వందల ఎనభై ఇండ్లు ఉన్నాయండి. మూడు వందల ఇండ్లు. కానీ కట్టుకోవడం మటుకు ఫిఫ్టీ పర్సెంట్ కట్టుకున్నారు పూర్తిగా. మిగతా వాళ్ళు బేస్మట్టం లేపినారు, గోడలు కట్టినారు, వదిలేసినారు. డబ్బులు కావాలి కదండి. కొంచెం అయితే ఏమనుకోవచ్చు, లక్షలతో కూడినది. ఎవరి వసతిని బట్టి వాళ్ళు కట్టుకున్నారు చూడండి. అయినా బాగానే డెవలప్ అయిందండి ఇక్కడ. ఇది మెయిన్ బజారు, రోడ్డు మీదకి పోయే బజారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ట్రక్ అండి, రేషన్ వేసే ట్రక్కు. వాళ్ళకు సొంతంగా ఉందో మా ఇంట్లో మళ్ళీ రెంట్కున్నారో నాకైతే తెలియదు. ఇది ఉతల బజారు. ఇంకా రోడ్లు కాలువలు ఒక్కటే అండి ఇంకా పెండింగ్ ఉన్నాయేమో అనుకుంటా. చూడండి, అందరూ ఒకటే మోడలే, ఏమంటే డిజైన్లు ఒక్కటి వేరు వేరు వేసుకున్నారు.
రారా.
ఇది దాని పక్కన స్థలాలు ఇట్లా ప్లాట్ల లాగా అమ్ముతున్నారండి. ఇది వచ్చింది కదా జగన్ కాలనీ, దానికి దానికి కలిసిపోతుందని ఇలా వేసినారు. ముందే కాలువలు వేసినారు వాళ్ళు. సెంటు సెంటున్నర ఐదు లక్షలు ఎంతనో నాకు కూడా సరిగ్గా తెలియదండి. ఇది మొత్తం అపార్ట్మెంట్లు అంతా కానొస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, bye.